ఇది ఫోటో ఇది ఎక్కడ ఉంటే ఇక్కడ పెట్టమ్మా ఫోటో
అంటే కలర్ వెలుతురు ఎక్కువ కొడుతుంది.
ఇదా?
తీసి.
ఆ కలర్ ఇందాక మా అమ్మ చూపించింది.
ఉండు, నీకు ఫోటో పెట్టినా. వీడియో కాల్లో ఉంటే ఫోటో రాదు సాయి, ఫోన్ పెట్టేయాలి.
కట్ చేసి పెట్టాయి.
ఇది కూడా ఫోటో పెట్టినా. ఇది కల్నేత కూడా బాగుంది.
ఇది కూడా బాగుంది.
ఆ బాగున్న మూడు
అన్నీ బాగున్నాయి.
ఇది కూడా ఒక నిమిషం ఉండు, అది ఉంచమ్మా.
కలర్లు ఫోటో పెట్టు.
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేయాలి, చూస్తారు.
ఇది ఒకటి నేరేడు పడ్డది.
ఇది కూడా బాగుంది సాయి, కల్నేత చిన్నపిల్ల కాబట్టి బాగుంటుంది. ఇదిగో
ఇది కూడా బాగుంది.
చూడు, మరి దానికి నప్పుతుందంటే తీసుకోవచ్చు. ఇగో చూడు,
అది కూడా బాగుంది.
ఇదిగో ఈ రెండు పెట్టారు చూడు, ఓపెన్ చేసి ఏది బాగుంది.
నాకు అవి ఓపెన్ చేసి ఫోటో పెట్టక్క.
సరే అయితే ఫోన్ పెట్టేసి నేను పెడతా ఉండు.
ఇది కూడా నాకు ఇది కూడా నచ్చింది.
ఏది? ఇది కదా.
బాగుంది.
కళ్ళైతే ఉంది.
ఇగో పిల్ల ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుందండి అమ్మాయి.
ఇది
ఈ పిల్లకి ఏది బాగుంటుందని చూస్తున్నాను.
బ్లాక్ ఉంది కొంచెం కదా.
నా దానికి ఎత్తట్లేదు.
అది పెట్టు.
హలో, చెప్పు.
ఇది కూడా బాగుంది కదా. ఇది అది క్లోజ్ చేసాము.
నచ్చింది.
వీటిలో ఒకటి ఫైనల్ చేస్తారు.
ఓపెన్ చేయాలా? మళ్ళీ చేస్తా.